నమస్తే, welcome to our channel. సాధారణంగా న్యూస్ రాసే వాళ్ళందరూ కూడా ఒకే వార్తని రెండు మూడు రకాలుగా ఒకే సబ్జెక్ట్తో రాస్తూ ఉంటారు. కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే sakshi న్యూస్ పేపర్లో ఆంధ్ర ఎడిషన్లో ఒక విధంగా, తెలంగాణ ఎడిషన్లో ఒక విధంగా వార్త వచ్చింది. మరి ఇటువంటి వార్తలను నమ్మొచ్చా? అసలు sakshi క్రెడిబిలిటీ ఏంటి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Katta Karthik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు sakshi న్యూస్ పేపర్లో ఒక వింత జరిగిందని మనం చెప్పుకోవచ్చు సార్. ఆంధ్ర ఎడిషన్కి వచ్చేసరికి ఒక పింఛన్ తీసుకోవడానికి వచ్చిన ఒక సామాన్యుడు టీడీపీ గూండాల చేతిలో హతమయ్యాడని చెప్పి ఒక న్యూస్ రాశారు సార్, ఒక ఆర్టికల్ రాశారు. అదే విధంగా తెలంగాణ ఎడిషన్కి వచ్చేసరికి అదే వ్యక్తి గురించి సొంత కుటుంబ వివాదాల నేపథ్యంలో ఆయన్ని అల్లుడే హతమార్చారని చెప్పి న్యూస్ రాశారు. ఏ విధంగా చూడాలి? ఒకే వార్తని రెండు రకాలుగా రాయడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే sakshi అనేది ఒక పేపర్ అని నువ్వు చెప్పావు, నేను అలా అనుకోను. అది ఒక పార్టీ యొక్క కరపత్రిక. నాకు మీడియా లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కానీ ఆయనకు ఒక పెద్ద మీడియా sakshi ఛానల్ కానీ sakshi paper కానీ ఆయన కోసం మాత్రమే ఆయన భజన చేసేటువంటి పేపరు మీడియా అది. సరే, వాస్తవానికి సరే అయినప్పటికీ పార్టీలకి ఛానల్స్ ఉంటున్నాయి, పేపర్లు ఉంటున్నాయి, ఎంత అవునా కాదని అది వాస్తవం. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మంచి అవకాశం, ప్రభుత్వం వాళ్ళది కాదు, కూటమి ప్రభుత్వం. ప్రభుత్వాన్ని ఎంత ప్రశ్నించాలో అంత ప్రశ్నించవచ్చు. నిజంగా ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉన్న మీడియాకి ప్రశ్నించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలకు అనుకూలంగా ఉన్న మీడియాలకు వార్త ఎక్కువ దొరకదు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి మీడియాకి వార్త ఎక్కువ దొరుకుతుంది. ప్రజల సమస్యలకు సంబంధించి కానీ, లేదా ప్రభుత్వాల వైఫల్యాలకు సంబంధించి కానీ, నిర్ణయాల్లో ఉన్నటువంటి లోపాల గురించి కానీ, ప్రభుత్వాలు తీసుకున్న తప్పు నిర్ణయాల వల్ల బలవుతున్నటువంటి వ్యక్తులకు సంబంధించి కానీ చాలా వార్తలు రావచ్చు. కానీ అలాంటి వార్తలేమి దొరకట్లేదో, మారు మసాలా ఉండలేదో, లేదు కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధిని తట్టుకోలేకో తెలియదు. కానీ ఒక అబద్ధాలు, వాస్తవంగా అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డ sakshi పత్రిక, మళ్ళా చెప్తున్నా, అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి sakshi పత్రిక, sakshi మీడియా అబద్ధాలని వండి వారించడానికి ఎప్పుడూ వెనకాడదు. వరుసగా చెప్తా. ఫస్ట్ ఇప్పుడు నువ్వు చెప్పిన ఇన్సిడెంట్ నుంచి మొదలు పెడతాం. ఇప్పుడున్న ఇన్సిడెంట్ ఏంటి? ఉమ్మడి గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా మాచర్ల మండలంలో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి చనిపోవటానికి కారణాలను ఏబీ ఎడిషన్లో ఏం రాశారంటే, పెన్షన్ తీసుకోవటానికి తెలంగాణ నుంచి సొంత గ్రామానికి వస్తే టీడీపీ గుండాలు చంపేశారు అని చెప్పేసి రాశారు. అదే తెలంగాణ ఎడిషన్లో ఏం రాశారు? తెలంగాణ ఎడిషన్లో రాసింది ఏంటంటే, నాగార్జున సాగర్లో ఉంటున్నటువంటి ఈ పలానా వ్యక్తి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి ఉన్నారో అతనికి వాళ్ళ అల్లుడికి పడదు, వాళ్ళ అల్లుడి పేరు బ్రహ్మం.
ఆ బ్రహ్మము అనేటువంటి వ్యక్తి గత కొంతకాలంగా కక్ష కట్టుకొని ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ మామ అల్లుడు గతంలో కూడా కొట్టుకున్నారు. కొట్టుకోవడం ఫలితంగా ఈ మామ ఈ అల్లుడు వాళ్ళ బ్రదర్ని ఆల్రెడీ గొడ్డలతో ఒకసారి నరకబోయాడు. అతను గాయాలే హాస్పిటల్లో ఇప్పుడు కోమాలో కూడా ఉన్నాడు. ఆ విషయం చేత కక్ష పట్టుకున్నటువంటి వాళ్ళ అల్లుడు బ్రహ్మం ఎవరైతే ఉన్నారో ఇతని రాగానే ఈ విశ్వనాథ్ అనేటువంటి ఈ మామని కత్తులతో నరికి చంపాడు అనేటువంటి వార్తని వడ్డివారించారు. ఇక్కడేమో మామ అల్లుడు తగాదా, భూ తగాదా, కేవలం భూ తగాదాల వల్ల ఈ హత్య జరిగింది, ఇది బంధువుల పంచాయతీ, మామ అల్లుల పంచాయతీ అని ఇక్కడ రాశారు. అక్కడేమో టీడీపీ గూండాలు చంపారని రాశారు. మరి దేన్ని నమ్మాలి అంటే అక్కడ అవసరం నమ్మించడం, టీడీపీ గూండాలు ఎవరినో చంపుతున్నారు, వైసీపీ కార్యకర్తను చంపుతున్నారు, ఈ హరిశ్చంద్ర అనేటువంటి ఈ వైసీపీ కార్యకర్తను చంపారు, ఆ చంపినటువంటి శవం అతని సొంత పొలంలోనే దొరికింది, ఈ చనిపోయినటువంటి వ్యక్తి వైసీపీ కార్యకర్త, చంపినోడు టీడీపీ కార్యకర్త అని రాశారు. కానీ ఇక్కడ తెలంగాణ ఎడిషన్లో చంపబడ్డవాడు మామ, చంపినవాడు అల్లుడు అని చెప్పేసి రాశారు. ఎంత దుర్మార్గం చూడండి. ఇవాళ ఇది కొత్త కాదు. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తా. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారు. రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ప్రమాదవశాత్తు చనిపోయారు, దురదృష్టకరం అది. అయితే అప్పుడు దాన్ని ఎలా మలిచారు అంటే చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ, రిలయన్స్ కుటుంబం కలిసి రాజశేఖర రెడ్డి గారిని చంపారు అని ఇదే పేపర్లో ఇదే మీడియాలో రాశారు. తీరా సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ సీట్ ఇచ్చారు. అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డిని ఎవరు చంపినట్టు? రాజశేఖర రెడ్డిని రిలయన్స్ కుటుంబమే చంపి ఉండుంటే ఆ కుటుంబానికి రాజ్యసభ ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? వైసీపీ పార్టీ కాదు, తెలుగు వాడి కాదు, తెలుగు రాజకీయాలకి ఏ సంబంధం లేదు. కానీ వైసీపీ కోటాలో రాజ్యసభ సీట్ని అంబానీ కుటుంబానికి ఎందుకు ఇచ్చాడు? ఒక రాజశేఖర రెడ్డిని మరి ఇక్కడ చంపించింది ఎవరని మనం అనుకోవాలి? సరే, అది ఒక వార్త. ఇంకా నెక్స్ట్ వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారిది గుండెపోటు అని చెప్పింది ఎవరు? ఏబిఎన్ ఛానల్ కాదుగా, టీవీ ఫైవ్ ఛానల్ కాదుగా, ఆంధ్రజ్యోతి పేపర్ కాదుగా, ఏ ఈనాడు పేపర్ కాదుగా. ఎవరు చెప్పారు? ఫస్ట్ ఫస్ట్ బ్రేకింగ్ వచ్చింది sakshi ఛానల్. దానికి అప్పుడు వాళ్ళ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి Vijayasai Reddy గారు పోనీని కూడా, అంటే వాళ్ళే గుండెపోటని చేశారు. తర్వాత వాస్తవాలు సునీత పట్టుబట్టిన తర్వాత, పోస్ట్ మార్టం జరిగిన తర్వాత, అది మర్డరు అని తేలిన తర్వాత దాన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు మీదకి మలిచి నారావారి రథ చరిత్రను వాళ్ళ పేపర్లో రాశారు. మరి ఇప్పుడు ఎవరి మీద కేసు నమోదైంది? ఎవరు విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు? ఎవరు నిందితులుగా ఉన్నారు? వైఎస్ అవినాష్ రెడ్డి చంపించారని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది. అవునా కాదా? ఇప్పుడు నేను చెప్తున్న మాట కదా, సిబిఐ చెప్తుంది కదా, సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది కదా, సునీత ఆరోపిస్తుంది కదా, వివేకానంద రెడ్డి గారు కూతురు ఆ న్యాయ పోరాటం చేస్తుంది కదా. అంటే ఇలాంటి అనేకం. ఇప్పుడు కోడికత్తి సన్నివేశం జరిగింది అని చెప్పారు, జరిగిందా?
అదే కేసులో ఉన్నటువంటి శ్రీనివాస్ ఇవాళ చెప్తా ఉన్నాడు, అసలు కోడికత్తి లేదు, ఆ గాయము లేదు, అక్కడ కేవలం ఆయనకనేదో గీరుకొని కోడికత్తితో దాడి చేశారని డ్రామాలాడి వాళ్ళ మీడియా ద్వారా నమ్మించే ప్రయత్నం చేశారని చెప్పేసి ఆ కోడికత్తి శ్రీనివే సన్నివేశంలో జైలుకి పోయినటువంటి శ్రీనివాస్ అనేటువంటి యువకుడు చెప్తున్నాడు. అంటే ఏ రకమైనటువంటి అబద్ధాన్ని ఆ రోజు వడ్డీ వారిచ్చారు. ఇదే కాదు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకు పోస్టింగ్లు వచ్చాయని చెప్పేసి అబద్ధాలను నమ్మబలికారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు. అంటే కులం పేరుతోటి విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు, ప్రజల్లో అబద్ధాలు క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు, ఏదో పింకు డైమండ్ అని తిరుపతిలో మాయమైందని చెప్పేసి ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చేశారు ఆ ఎన్నికలటువంటి టైంలో. అది మాత్రమే కాదు, ఇంకా చివరికి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లి తల్లి గురించి కూడా ఇస్తారు ఇతను మాట్లాడే ప్రయత్నం చేసి అది వాళ్ళ మీడియా ఉంది. మొన్నటికి మొన్న కూడా అసెంబ్లీ సభ్యులు కొత్తగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళకి ట్రైనింగ్ క్యాంపులు పెడతామని చెప్పేసి అసెంబ్లీ అనుకుంది. స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కానీ, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామ కృష్ణరాజు గారు కానీ ఢిల్లీ కూడా పోయి లోక్సభ స్పీకర్ యొక్క అపాయింట్మెంట్ కూడా తీసుకొని మీరు వచ్చి మా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి ఆయన్ని, వెంకయ్యనాయుడిని, సీనియర్ పార్లమెంటరియన్ ఆయన్ని వీళ్ళందరినీ పిలిచారు. తీరా ఎన్నికలు కూడా రావటం వల్ల, అంటే కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా రావటం వల్ల ఎమ్మెల్యేలకు ఓటు కూడా ఉందని చెప్పేసి ఆ ఎమ్మెల్యే ట్రైనింగ్ క్యాంపును వాయిదా వేస్తే జరగని ఎమ్మెల్యే ట్రైనింగ్ క్యాంప్ జరిగిందని చెప్పేసి కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పేసి వాళ్ళ పేపర్ రాశారు. అంటే ఎన్ని అబద్ధాలు ఇలా చెప్పుకుంటూ పోవాలంటే చేంతాడని చెప్తా నేను. ఇంకా ఇది మాత్రమే కాదు, మొన్న ఈ మధ్య ఒక వార్త రాశారు, నాకు ఆశ్చర్యం అనిపించింది. లులు గ్రూపు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. నిజానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వస్తామని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ కంపెనీలు తరిమేస్తున్నటువంటి పరిస్థితులు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు చూసిన తర్వాత లులు గ్రూప్ రాలేదు.
అవును.
రాకపోగా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లులు గ్రూప్ పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైంది. వైజాగ్లో కంపెనీ ఏర్పాటు చేయబోతోంది. ఆ కంపెనీకి తొమ్మిది ఎకరాల భూమి, ఎకరం నూట యాభై కోట్లు విలువ చేసే భూమిని చంద్రబాబు నాయుడు అప్పచెప్పాడని చెప్పేసి వాళ్ళ పేపర్లో రాశారు. కానీ నాకు విచిత్రం అనిపించింది ఏంటంటే sakshi పేపర్లో ఎకరం నూట యాభై కోట్లు పలుకుతుంది వైజాగ్లో అని చెప్పేసి రాయటం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పదిహేను కోట్లు కూడా పలకలేదు ఎకరం, ఇప్పుడు నూట యాభై కోట్లు పలుకుతుందని వాళ్ళే రాశారంటే ఎంత రేట్లు పెరిగినట్టు భూమిలో వాల్యూ, ఎంత అభివృద్ధి జరిగినట్టు వైజాగ్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైజాగే రాజధాని, వైజాగ్లోనే నేను కూర్చుంటా, వైజాగ్ నుంచే నేను పరిపాలిస్తా అని చెప్పినా కానీ రాని రేటు ఇవాళ వైజాగ్ కాదు అమరావతి రాజధాని అని చెప్తున్నా కానీ వైజాగ్లో నూట యాభై కోట్లు పెరిగిందంటే ఎంత ఆశ్చర్యం. అంటే చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని, చంద్రబాబు నాయుడు గారి చాతుర్యతని sakshi ఒప్పుకుంటుందా? సాక్షిలోనే రాస్తున్నారంటే మరి ఇక వైసీపీ వాళ్ళకు కూడా జయ చంద్రబాబు నాయుడే అభివృద్ధి చేయగలడు, చంద్రబాబు నాయుడు గారి వల్లే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యం, భూములు విలువ పెరగాలన్నా, గ్రోత్ రేటు పెరగాలన్నా, తలసరి ఆదాయం పెరగాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, కంపెనీలు రావాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, రాజధాని నిర్మించబడాలన్నా, ఏదైనా జరగాలన్నా కానీ చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి sakshi paper ద్వారా చెప్పదలుచుకున్నాడా?
అంటే కొన్ని విచిత్రాలు విచిత్రాలు ఉంటాయి. ఆ పేపర్ పెట్టుకుందమ్మా. ఆయన రెండు వేల పది పదకొండులో నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసులు ఉన్నాయని చెప్పేసి ఆయన మీద ఇరవై ఒక్క సిబిఐడి కేసులు నమోదవుతూ ఉంటే ఇవన్నీ కూడా ఆయన గతం నుంచే తెలుసు. ఆయన మీద రాబోయే కేసులు పడతాయి, ఆయన అవినీతి సామ్రాజ్యం పెరిగి పెద్దదవబోతూ ఉంది. ఎందుకంటే అవినీతి చేసేవాళ్ళు తెలుసు కదా. కాబట్టి ఈ అవినీతి సామ్రాజ్యాన్ని దాచుకోవాలంటే తనకు ఒక మీడియా ఉండాలని పెట్టబడిందే sakshi. కేవలం అబద్ధాలను వడ్డీ వారించడానికి, ప్రజల్లో అబద్ధాలని నమ్మించడానికి, వాళ్ళు చెప్పేటువంటి ఒక పచ్చి అబద్ధాలను నమ్మించడానికి పెట్టుకున్నటువంటి పేపరు, టీవీ ఛానల్ sakshi. అంతకు మించి ఏమి లేదు. అబద్ధాలకి ప్రత్యక్ష sakshi, మోసానికి ప్రత్యక్ష sakshi. తల్లికి జరిగిన మోసానికి, నాన్నకి జరిగిన మోసానికి, చెల్లికి జరిగిన మోసానికి, బాబాయికి జరిగిన మోసానికి, ప్రజలకు చెప్పిన అబద్ధాలకి ప్రత్యక్షమైనటువంటి sakshi sakshi మీడియా. కాబట్టి ఎవరైనా ఇప్పుడు ప్రజలు చదవటం కానీ నమ్మటం కానీ మానేశారు. ఎవరు కొంటున్నారు sakshi పేపర్ని? ఎవరు కొనక ఫ్రీగా వేసిపోతున్నారు. ఫ్రీగా వేసిపోయినా మాకు వద్దంటే చివరికి బడ్డీ కొట్టల్లో వేస్తున్నారు. ఇదే పొట్టాలు కట్టుకోవడం మనకి వస్తుంది. ఇవాళ sakshi paper పరిస్థితి అలా ఉంది. వాళ్ళు రియలైజ్ కావాలి, ఒక పేపర్ని పేపర్గా నడపాలి. ఒకప్పుడు కమ్యూనిస్టులు పేపర్లు పెట్టారు, కమ్యూనిస్టులే పెట్టారు, వాళ్ళు పార్టీ పేపర్లు, నో డౌట్. ఇప్పుడు ప్రజాశక్తి ఉంది, విశాలాంధ్ర ఉంది, దాని వెనకాల ప్రజాశక్తి వెనకాల సిపిఎం ఉంది, విశాలాంధ్ర వెనకాల సిపిఐ ఉంది. అయినా సరే వాళ్ళు కొంత వ్యాలిడిటీ వార్తలు నడిపేవారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాళ్ళు. ప్రభుత్వాలు కూడా ఆ ప్రశ్నలు ఒప్పుకోవాల్సిన పరిస్థితులు పడే, నిజమే కదా, వీళ్ళు లేవనెత్తున్న పాయింట్స్ మంచివే కదా, ప్రజలకు సంబంధించి కదా అని పాలకులు ఎవరున్నా సరే, ఇదే చంద్రబాబు నాయుడు గారిని ప్రజాశక్తి విశాలాంధ్ర ప్రశ్నించేవి, ఇదే రాజశేఖర రెడ్డి గారిని ప్రశ్నించేవి. కానీ వాళ్ళు పాలకులుగా ఉన్న వాళ్ళు ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ప్రశ్నలు ఉండేవి. కానీ sakshi మీడియా ప్రశ్నించడం మానేసింది, ప్రజల తరపున మాట్లాడటం మానేసింది, ప్రజల గొంతుగా ఉండటం మానేసింది. కేవలం అబద్ధాలను నమ్ముకొని, మోసాన్ని నమ్ముకొని, కుట్రలను నమ్ముకొని ముందుకు సాగుతూ ఉంది. కానీ వాటి కాలం చెల్లిందని మొన్న ఎన్నిక రిజల్ట్ చెప్తా ఉన్నాయి. దయచేసి మళ్ళీ వాటి మీదే వాటి మీదే వాటి మీదే బతికితే రేపొద్దున sakshi పేపర్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో అసలు కిరాణా కొట్టులు పొట్టాలు కట్టుకున్నా మనకు వచ్చేటువంటి కిరాణా కొట్టులు కూడా మాకొద్దురా స్వామి ఈ పేపరు, ఇది ఉంటే ద దరిద్రవంత రాష్ట్రంలో ఉంటున్న ఉన్నట్టుండి అని చెప్పేసి అనుకునే పరిస్థితికి వాళ్ళు దిగజార్చుకుంటే ఇంకేం చేయలేం. ఇప్పటికైతే ఎవరు చదవటానికైతే ఉపయోగించరు దాన్ని. ఇప్పుడు నువ్వు చూడు, sakshi paper ఏదైనా లైవ్ చూడు, ఎంత పోతుందో చూడు. ఖచ్చితంగా పోయే పరిస్థితి లేదు, దాన్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఒక ఫేక్ వాచింగ్ చూపించుకుంటున్న పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎవరు వినరు, వాళ్ళని ఎవరు చూడరు, వారిని ఎవరు చదవరు. అవన్నీ అబద్ధాలు, అబద్ధాల పుత్రిక అంతే అంతే.
మరి sakshi కి ఇటువంటి రాతలు రాయడం కొత్త ఏం కాదని చెప్పి కార్తిక్ గారు అంటున్నారు. అదేవిధంగా sakshi టీఆర్పీ రేటింగ్ మొత్తం పడిపోయింది, ఈ పేపర్ క్రెడిబిలిటీ అసలు లేదు అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.